కార్తీక మాసం అంటేనే భుక్తిని ముక్తిని రెండిటిని ఇచ్చే మాసము. కార్తీక మాసం అంటే శివకేశవులిద్దరికీ ఇష్టమైన మాసము. శివకేశవులకి భేదం లేదండి. అలాగే హరిహరులు ఇద్దరిని పూజించే ఏకైక మాసము కార్తీక మాసంగా చెప్తారు. ఈ సంవత్సరము అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కార్తీక మాసము ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటితో ముగియనున్నది అనేవన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబరు ఇరవై రెండు బుధవారం నుంచి స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబరు ఇరవయో తారీఖు గురువారం తోటి ఎండ్ అవుతుందండి కార్తీక మాసము. మరి ఈ కార్తీక మాసము నెల రోజులు ఎలా పూజ చేయాలి, రోజు తలస్నానం చేయాలా, ఎలాంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండాలా, నెల రోజులు కుదరని వాళ్ళు ఏం చేయాలి, అలాగే చన్నీటి స్నానం చేయాలా, శివలింగం ఇంట్లో ఉంటే ఎలా పూజించాలి, ఈ కార్తీక మాసం నెల రోజులు నాన్ వెజ్ తినకూడదా, అలాగే కార్తీక మాసంలో విష్ణువుని దామోదరునిగా ఎందుకు పూజిస్తాము, ఇవన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. దానికన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. తద్వారా మనం ఎక్కువ మంది ఈ పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతామండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కార్తీక మాసానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ఈ వీడియోలో ఉంటుందండి. మీకున్న డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లారిఫై అవుతాయి. మనకున్న ఎన్నో సందేహాలు ఉంటాయి కదండి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకోవడానికి వీలైన వాళ్ళైతే ఎలా చేసుకోవాలి, ఒకవేళ నెల రోజులు కుదరదండి మేము జాబ్ చేసేవాళ్ళము, అలాంటప్పుడు ఎలా అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. కార్తీక మాసము ఒక్క నెల పూజ చేస్తే చాలండి, సంవత్సరం మొత్తం చేసినంత పుణ్యం వస్తుంది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేసుకోవడానికి వీలైన వాళ్ళు పాడ్యంతో మొదలుపెట్టి పోలి పాడ్యం వరకు డైలీ నిత్య దీపారాధన అనేది చేసుకోవాలండి. ఇంట్లో శివలింగం వాళ్ళు అభిషేకం ఎలా చేసుకోవాలి అనేదంతా కూడా ఈ వీడియోలో చెప్తాను. ఈ కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేసుకోవడానికి వీలైన వాళ్ళు మాత్రం తెల్లవారుజామునే లేవాలండి. కృత్తికా నక్షత్రము ఉన్న టైంలోనే సూర్యోదయానికన్నా ముందుగానే స్నానం చేసుకోవాలి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళైతే చన్నీటి స్నానం చేయొచ్చండి. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయండి. నదీ స్నానం కుదరని వాళ్ళు ఒకవేళ దగ్గరలో ఉన్న చెరువులు అలా ఉన్నా కూడా బావులు అలా చేయొచ్చండి. ఒకవేళ ఇవన్నీ మాకు ఏమీ కుదరదండి, మేము ఇంట్లోనే చేయగలము అనుకున్నప్పుడు స్నానం చేసే నీటిలో కొంచెం మీరు గంగాజలం ఉన్నా కలుపుకోవచ్చు, పసుపు నీళ్ళైనా కొంచెం కలుపుకొని కొంచెం కదిలిస్తూ గంగా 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 అని మూడు సార్లు అనుకొని ఇదే గంగాజలంగా భావించి మీరు స్నానం అనేది చేసుకోవాలి. ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఉదయాన్నే మాకు ఇల్లంతా పరిశుభ్రపరచుకోవడానికి కుదరదండి అనుకున్న వాళ్ళు గుమ్మం ముందు ఊడ్చి ముగ్గు వేసుకొని, అలాగే మీరు పూజా మందిరంలో ఎక్కడైతే పూజ చేస్తారో అంతవరకు క్లీన్ చేసుకొని పూజ చేసుకోవచ్చండి. అలాగే ముందు మనం పూజా మందిరంలో దీపం వెలిగించాలా లేదా తులసికోట దగ్గర పూజ చేసుకోవాలా అనేది డౌట్ వస్తుందండి. పూజా మందిరంలో దీపారాధన పూజ చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర పూజ చేసుకోవాలండి. ఈ నెల రోజులు కూడా కార్తీక దామోదర పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, అటువంటి వాళ్ళ కోసం ఈ కార్తీక మాసంలో చేసే దామోదరుని పూజ అనేది నేను సపరేట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు లెంత్ ఎక్కువ అనిపిస్తే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చేయడం, వీడియో అంతా కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇలా ఆరోగ్యం సహకరించిన వాళ్ళు చన్నీటి స్నానం చేయండి. ఒకవేళ ఆరోగ్యం సహకరించిన వాళ్ళు వేడి నీళ్ళ స్నానమైనా చేయొచ్చండి. కాకపోతే సూర్యోదయానికన్నా ముందుగానే ఈ పూజ అనేది చేసుకుంటే మంచి ఫలితాలు అనేది కలుగుతాయండి. ఒక్క కార్తీక మాసం చేసుకుంటే చాలండి, మీకు ఆ రిజల్ట్ అనేది ఎలా ఉంటుందనేది మీకు ప్రాక్టికల్గా మీకే తెలుస్తుంది అనమాట. ఒక సంవత్సరం చేసుకుంటే ప్రతి సంవత్సరం చేసుకోవాలా అనేది ఏమీ లేదండి. మీకు వీలైనంత వరకు చేసుకోవచ్చు. ఒకసారి ఈ సంవత్సరం మీకు వీలైంది నెల రోజులు చేసుకోవడానికి, అలా నెల రోజులు చేసుకోవచ్చు. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ ఎనీ రీజన్స్ వల్ల మీకు ఏదైనా కారణాల వల్ల మీకు చేసుకోవడానికి కుదరలేదనుకోండి, కార్తీక సోమవారాలు ఏదైనా కార్తీక మాసంలో వచ్చి పర్వదినాల్లో పూజ చేసుకోవచ్చు. ఇంకా రోజు తలస్నానం చేయాలా అంటే రోజు ఆరోగ్యం సహకరించిన వాళ్ళైతే రోజు తలస్నానం చేస్తే మంచిదేనండి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రం మీరు పర్వదినాలని చెప్పుకున్నాం కదండి, కార్తీక సోమవారము, పౌర్ణమి, ఏకాదశి తిథులు, ఇటువంటి తిథుల్లో తలస్నానం చేసి రోజువారీగా మామూలుగా స్నానం చేసుకోవచ్చండి. శివలింగం ఉన్నవాళ్ళు డైలీ మీకు అవకాశం ఉంటే పంచామృతాలతోటి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ముందుగా మనం దీపారాధన చేసుకుని మనం ఏ పూజ చేసినా మొదటగా విఘ్నేశ్వరుని పూజిస్తాం కదండి, అలాగే విఘ్నేశ్వరుని పూజించండి. తర్వాత శివలింగం ఉన్నవాళ్ళు పంచామృతాలతోటి అభిషేకం చేసుకోండి. మాకు రోజు పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవడానికి కుదరదండి అనుకున్న వాళ్ళు కొన్ని నీళ్లు తీసుకొని ఆ నీళ్లతోనైనా అభిషేకం చేయండి. రోజు ఈ విధంగా కొన్ని నీళ్లతో మీరు అభిషేకం చేసినా కూడా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుందండి. ఒకవేళ మా ఇంట్లో శివలింగం లేదండి అని ఎవరైనా అనుకుంటే మీరు పార్థివ లింగానికైనా పూజ చేసుకోవచ్చండి. లేదా పార్వతీ పరమేశ్వరుల కుటుంబంతో సమేతంగా ఉన్న ఫోటో అయినా కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఇంకో చిన్న విషయం అండి, నన్ను ఇంతకు ముందు ఒక వీడియోలో చాలా మంది అడిగారండి, మా ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల ఫోటో లేదండి అని అన్నారు. ఇది ఒక్కటి మాత్రం నేను ఇచ్చే నా పర్సనల్ అడ్వైజ్ అండి. ప్రతి ఇంట్లో కూడా పార్వతీ పరమేశ్వరుల ఫ్యామిలీ ఫోటో అనేది విఘ్నేశ్వరుడు కుమారస్వామితో కలిపి ఉన్న ఫ్యామిలీ ఫోటో ఉంటే చాలా మంచిదండి. ఆ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఇప్పటి వరకు ఎవరి దగ్గరైనా ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరి దగ్గరైనా అలా ఫోటో లేకపోతే మాత్రం ఆ ఫోటో ఒక్కటి తెచ్చుకొని పెట్టుకోండి. ఇంకా కొంతమందికి శివలింగం ఇంట్లో ఉండొచ్చా, శివలింగం ఇంట్లో ఉంటే డైలీ మనం అభిషేకం చేయాలి కదా, ఇవన్నీ కూడా మాకు కొన్ని కారణాల వల్ల కుదరదు అనుకున్న వాళ్ళు మీరు కనీసం డైలీ వాటర్తో అయినా కూడా మీరు అభిషేకం చేయడానికి వీలైన వాళ్ళు, నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళు మాత్రమే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోండి. మాకు అలా జాబ్ రీత్యా కానీ ఎనీ కారణాల వల్ల మాకు కుదరదు అనుకున్న వాళ్ళు మాత్రం పెట్టుకోకుండా ఇలా పర్వదినాల్లో పార్థివ లింగం చేసుకుని మట్టితో శివలింగాన్ని చేసుకొని పూజించుకోవచ్చండి. లేదా మనం ఫోటోకైనా కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా ఆడవారు అభిషేకం చేసుకోవచ్చా శివలింగానికి అంటే తప్పకుండా చేసుకోవచ్చండి. ఆ నాలుగు రోజులు మాత్రం, ఆ ఐదు రోజులు మాత్రం మీరు ముందుగానే మీరు ఒకవేళ కుదరదు అనుకున్న వాళ్ళు ఇంట్లో ఎవరైనా కూడా మిగతా వాళ్ళు ఎవరైనా కూడా మీరు అభిషేకం చేసుకోవచ్చండి. మీరు తప్ప మీరు పక్క నుండి వాళ్ళతో చేయించవచ్చు. ఒకవేళ ఎవరు కుదరదండి, నేను ఒక్కదాన్ని చేయాలి అనుకున్న వాళ్ళు ఏదైనా వాటర్లో ఒక గిన్నె నిండుగా శివలింగం మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఆ నీళ్ళలో పెట్టుకోండి. మీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత ఇల్లంతా పరిశుభ్రంగా ఉంచుకున్నాక అప్పుడు యథావిధిగా మళ్ళీ మీరు డైలీ అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఈ పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత పంచామృతాలు ఇంట్లో అందరూ కూడా తీర్థంగా తీసుకోండి, చాలా మంచిదండి. ఎవరైనా ఆరోగ్యం బాగలేని వాళ్ళకు కూడా ఇలా శివునికి అభిషేకం చేసిన ఈ తీర్థాన్ని ఇస్తే వాళ్ళు త్వరగా కోలుకుంటారు. మేము పంచామృతాలతోటి డైలీ చేయడానికి కుదరదండి, మేము ఓన్లీ శుద్ధ జలంతోనే చేయగలము అనుకున్నా కూడా మీరు అలా శుద్ధ జలంతో కూడా డైలీ కొంచెం అభిషేకం అనేది చేసి ఆ వాటర్ని కొంచెం మీ శిరస్సు పైన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చల్లుకొని అవి మీ మొక్కల్లో పోసుకోండి. ఇలా పంచామృతాలతోటి అభిషేకం చేసిన లేదా శుద్ధ జలంతో అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి మీరు విభూతి గంధము పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టిన తర్వాత మీ దగ్గర వీలైతే బిల్వ దళాలతోటి పూజ చేయండి. మీ ఒకవేళ బిల్వ దళాలు ఒక్క బిల్వ దళమైనా చేయండి. కార్తీక సోమవారాలు కానీ ఏదైనా పర్వదినాల్లో నూట ఎనిమిది బిల్వ దళాలు ఉంటే శివుని అష్టోత్తరం చదువుకుంటూ బిల్వ దళాలతోటి పూజ చేయండి. ఒకవేళ మాకు బిల్వ దళాలు దొరకలేదండి అనుకున్న వాళ్ళు కనీసం ఒక్క దళమైనా కూడా సమర్పించడానికి ట్రై చేయండి. లేదా మీరు శ్వేత అక్షంతలు అని చెప్పేసి మనము బియ్యంలో కొంచెం ఆవు నెయ్యి వేసి విభూతి వేసి కలుపుకొని అక్షంతలు తయారు చేసుకొని ఈ నెల రోజులు కూడా మీరు అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ మా ఇంట్లో శివలింగం లేదండి, మేము ఫోటోకి మేము పూజ చేసుకుంటున్నాము రోజు, అప్పుడు మేము ఎలా పూజ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా మీ ఫోటో ఆ ఫోటో ఎదురుగా శివపార్వతుల ఫోటో ఎదురుగా ఒక ప్లేట్ పట్టుకొని మీరు అష్టోత్తరం చదువుకుంటూ ఆ అక్షంతలతోటి అంటే శ్వేతాక్షంతలతోటి ఇలా పూజ చేసుకుంటూ ఉండండి. తర్వాత నెల రోజులు అయిపోయిన తర్వాత ఆ అక్షంతలు డైలీ అలా పక్కన పెట్టుకొని మీరు బయటికి వెళ్ళేటప్పుడైనా డైలీ స్నానం చేసినాకైనా రెండు అక్షంతలు శిరస్సు పైన వేసుకుని వెళ్ళండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా పుష్పాల విషయం వస్తే మీ దగ్గర ఏ పుష్పాలు అందుబాటులో ఉంటే ఆ పుష్పాలు పెట్టండి. మారేడు దళం ఉంటే ఒక్కటైనా కూడా పెట్టడానికి ట్రై చేయండి. లేదా గన్నేరు పూలైనా పర్వాలేదు, తెల్లని పూలైనా పర్వాలేదు, ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి మీరు అష్టోత్తరం చదువుకుంటూ కూడా పూజ చేయొచ్చండి. ఇంకా కొంతమంది మాకు ఉదయాన్నే కుదరదండి, తెల్లవారుజామున మేము కుదరదు, మాకు ఇంట్లో పిల్లలతోటి మేము అప్పుడు పూజ చేసుకోలేము అనుకున్న వాళ్ళు సాయంకాలం చేయొచ్చా అంటే సాయంకాలము సూర్యాస్తమయం తర్వాత చేసుకోవచ్చండి. ఆ టైంలో కూడా ఇదే విధంగా ఈ ప్రాసెస్ అంతా కూడా సాయంకాలమైనా కూడా మీరు ఇదే ప్రాసెస్ అభిషేకం చేసుకోవచ్చు. లేదా ఫోటోకైనా కూడా ఇదే విధంగా అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు.
ఇంకా ఎవరైనా మేము గుడిలో డైలీ ఇలా దీపారాధన చేద్దాము, గుడికి వెళ్దాము అనుకుంటున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళొచ్చండి. కానీ గుడికి వెళ్ళే ముందు కూడా ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళాలన్నమాట. డైలీ మార్నింగ్ వెళ్ళి అలా కూడా చేసుకోవచ్చు. ఇలా శివునికి అష్టోత్తరం చదువుకున్న తర్వాత మీరు నైవేద్యం ఏం సమర్పించాలి అని అంటే నైవేద్యంగా మీరు పాలు, ఇలా పళ్ళు, ఫ్రూట్స్ ఏదైనా కూడా ఇలా పెట్టొచ్చండి. ఒకవేళ డైలీ మేము కొబ్బరికాయ కొట్టాలా అంటే మీకు అవకాశం ఉండి కొట్టదలుచుకుంటే శక్తి ఉన్నవాళ్ళు డైలీ కొబ్బరికాయ కొట్టొచ్చండి. ఒకవేళ మేము అలా చేయలేమండి రోజువారీగా అనుకున్న వాళ్ళు పాలు, డ్రై ఫ్రూట్స్, పళ్ళు, ఇలా ఏ ఫ్రూట్స్ కానీ ఏదైనా ఒక బెల్లం ముక్క కావచ్చు, లేదా ఇంకా పటికి బెల్లం పలుకులు ఉంటాయి కదండి, అవైనా కూడా పెట్టొచ్చు. ఇంకా కావాలి అనుకుంటే పర్వదినాల్లో కార్తీక సోమవారము, పౌర్ణమి ఇలాంటి పర్వదినాలు వచ్చినప్పుడు మీరు గోధుమ రవ్వతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించండి స్వామివారికి. మిగతా రోజువారీగా మాత్రం అవకాశం ఉంటే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, లేదంటే పాలు డైలీ ప్రతి ఇంట్లో కూడా పాలు ఉంటాయి కదండి, ఆ పాలు నైవేద్యంగా పెట్టినా పర్లేదండి. మా ఇంట్లో కొన్ని ఫ్రూట్స్ ఉండవండి ఒక రోజు అనుకున్న వాళ్ళైనా పాలు పెట్టినా పర్వాలేదండి. మీరు కొన్ని నీళ్లు, చారెడు నీళ్లు ఆయనకి అభిషేకం చేస్తే చాలండి, ఆయన పొంగిపోతాడనమాట. అందుకే పరమశివుణ్ణి బోళా శంకరుడు అని కూడా అంటారు కదా. ఇలా మన పూజా మందిరంలో పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత మీరు తులసి కోట దగ్గర పూజ చేసుకుంటే మంచిదండి. పూజా మందిరంలో దీపం వెలిగించి ఇలా పూజ చేసుకున్న తర్వాత మాత్రమే తులసి కోట దగ్గర పూజ చేసుకోండి. తులసమ్మకు కూడా పువ్వులు పెట్టేసి దీపారాధన చేసుకొని డైలీ కూడా తులసి కోట ముందు క్లీన్ చేసుకొని ముగ్గు అనేది వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని దీపాలు వెలిగించుకొని ఏదైనా నైవేద్యం బెల్లం ముక్కైనా అలాగ కొంచెం దూ ధూపం కూడా ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించండి. ఏదైనా టెంపుల్కి వెళ్ళదలుచుకున్న వాళ్ళు మాత్రం ఇలా మన పూజా మందిరంలో దీపారాధన చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని అప్పుడు మీరు దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజ చేసుకోవచ్చండి. తులసి చెట్టు పైన డైరెక్ట్గా పసుపు కుంకుమ వేయకండి. డైరెక్ట్గా వేస్తే ఇప్పుడు వచ్చే మార్కెట్లో వచ్చే పసుపు కుంకుమ కొంచెం కెమికల్స్ అవి కలవడం వల్ల తులసి మొక్క సరిగా పెరగదండి. అందుకని చెప్పేసి మరి మరి పసుపు కుంకుమ వేయాలి కదండి. ఎలా వేయాలి అంటే అక్కడ ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ మీద వేయండి. పసుపు కుంకుమ మీరు ఎలా వేయాలనుకుంటున్నారో అలా వేయండి. అంతేగాని డైరెక్ట్గా మాత్రం వేస్తే చెట్టు సరిగా పెరగదండి. ఇంకా కార్తీక మాసంలో నెల రోజులు నాన్ వెజ్ తినకూడదా అంటే అవకాశం ఉన్నంత వరకు తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మా ఇంట్లో అలా ఒప్పుకోరండి అనుకున్న వాళ్ళు పూజ చేసుకునే వాళ్ళు తినకుండా ఉండొచ్చండి. అలాగే పర్వదినాల్లో తినకుండా ఉండటానికి ట్రై చేయండి. కోటి సోమవారం కావచ్చు, కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, క్షీరాబ్ది ద్వాదశి ఇలాగా ఇలాంటప్పుడు మాత్రం తినకుండా ఉండండి. ఇంకా అది నాన్ వెజ్ తినడము అనేది మీ వీలుని బట్టి చేయండి. ఉండగలిగితే నెల రోజులు తినకుండా ఉండటానికి ట్రై చేయండి. ఇంకా ఉపవాసం ఉండాలా అంటే ఆరోగ్యం సహకరించిన వాళ్ళు ఒక్క పూట భోజనం చేసి ఉంటారండి. అలా అయినా ఉండొచ్చు. లేదా మాకు ఆరోగ్యం సహకరించదండి మేము తినకుండా ఉంటే, మరి ఉపవాసం ఉంటేనే ఈ పూజ అనేది ఇలా చేసుకోవాలా, ఉపవాసం ఉండే చేయాలా, ఉపవాసం లేకుండా ఈ పూజ చేసుకోకూడదా అంటే తప్పకుండా చేసుకోవచ్చండి. మాకు డైలీ కుదరదు కదండి నది స్నానం చేయడానికి. అంటే కార్తీక మాసంలో వీలైనప్పుడల్లా కనీసం ఒక్క రోజైనా కూడా నదీ స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. నదీ స్నానం చేసే ఫలితము అవన్నీ కూడా, దీపదాన ఫలితము ఇవన్నీ కూడా నేను ఇంకొక సపరేట్ వీడియో చేస్తానండి. వీడియో అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. కార్తీక మాసంలో నదీ స్నానానికి ఎందుకు అంత ప్రాముఖ్యత అనేదంతా కూడా ఆ వీడియోలో నేను వివరంగా చెప్తానండి. ఇంకా మధ్యాహ్నము నిద్రపోవచ్చా పగలు అనేది, నిద్రపోకూడదు ఈ కార్తీక మాసంలో, పగటి నిద్ర పనికిరాదు అంటారండి. అదేంటంటే పడుకుంటే కొంచెం మగతగా అనిపించి లేవడానికి వీలవదని చెప్పేసి అలా అంటారు. మనం ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకుంటాం కదండి. ఇంకా అప్పటి నుంచి అన్ని పనులు చేసుకుంటూ మళ్ళీ సాయంకాలం కూడా స్నానం చేసి దీపారాధన చేసుకుని చాలా పనులు ఉంటాయి కదండి. అటువంటప్పుడు నైట్ పడుకునేటప్పటికి కూడా చాలా లేట్ అవుతుంది కాబట్టి ఒక్క హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పగలు రెస్ట్ తీసుకోవచ్చు. లేచిన తర్వాత సాయంకాలము గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకొని, అలాగే తులసి చెట్టు దగ్గర కూడా దీపాలు పెట్టుకొని పూజా మందిరంలో కూడా దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ ఇంకా నెల రోజులు మాకు ఇలా పూజ చేసుకోవటానికి మాకు ఉద్యోగరీత్యా కుదరదండి అనుకున్న వాళ్ళు మాత్రం ఏదైనా పర్వదినాల్లో చేసుకోవచ్చండి. ఇంకా మీకు వీలైనప్పుడల్లా కూడా మీరు మేము ఆఫీస్కి వెళ్తామండి అంటే మీరు ట్రావెలింగ్లో ఉన్నప్పుడైనా కూడా మీరు అష్టోత్తరం కానీ లేదా శివపురాణం కానీ, ఇప్పుడు ఈ మధ్య అన్నీ కూడా ఫోన్లో వస్తున్నాయి కదండి, అలా ఫోన్లో పెట్టుకొనైనా కూడా మీరు వింటూ ఉన్నా కూడా పర్వాలేదండి. మరి మీకు కుదరదు కదండి, అదే విషయము ఆ ఈశ్వరునికి చెప్పి, పరమేశ్వర నా ఉద్యోగ రీత్యా నా బాధ్యతల రీత్యా నేను ఇది ఎలా నెల రోజులు పూజ చేసుకోవడానికి కుదరట్లేదు స్వామి అనుకుని మనసులో చెప్పుకొని మీరు ఈ విధంగా విన్నా కూడా చాలండి. ఇలా కార్తీక పురాణము ఏ రోజుకు ఆ రోజు మీరు ఆఫీస్కి వెళ్తూ కూడా వినొచ్చండి. అవకాశం ఉన్న వాళ్ళు కార్తీక సోమవారం కావచ్చు లేదా కార్తీక పౌర్ణమి, ఇలా ఎప్పుడైనా కూడా కనీసం నెలలో ఒక్క రోజైనా కూడా ఏదో ఒక పర్వదినాల రోజుల్లో ఒక్క రోజైనా కూడా మీరు పూజ చేసుకోండి, నిష్టగా పూజ చేసుకోండి. ఇలా నెల రోజులు వీలవ్వని వాళ్ళు కావచ్చు, వీలైన వాళ్ళైనా కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి ఇవన్నీ కూడా నేను సపరేట్గా దేనికి దానికి సపరేట్ వీడియోస్ చేస్తానండి. దీపదానం ఎలా చేయాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా చేయాలి, క్షీరాబ్ది ద్వాదశి నాడు మనము ఎలా పూజించాలి, తులసి దామోదరుని ఎలా పూజించాలి అనేవన్నీ కూడా వీడియోస్ నేను సపరేట్గా ఏ వీడియోకి ఆ వీడియో చేస్తాను. అలాగే ఈ కార్తీక మాసము నెల రోజులు కార్తీక దామోదరుని పూజ చేసుకుంటే చాలా చాలా పవర్ఫుల్ అండి. ఆ పూజ అనేది చేసుకుంటే మీరు ఎంతో కాలంగా బాధపడుతూ ఉన్న ఏ సమస్యకైనా కూడా పరిష్కారం అనేది చూపుతుంది. ఒక్క సంవత్సరం అలా చేసుకొని చూడండి, మీకు ఆ ఫలితం అనేది మీకు తెలుస్తుంది అనమాట. అది నేను సపరేట్గా వీడియో చేస్తానండి, ముందే చెప్పాను కదా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. ఇంకా ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నాడు పూజ ఎలా చేసుకోవాలి, స్వయం పాక దానం ఎలా ఇవ్వాలి, అలాగే దీపదానం ఎలా ఇవ్వాలి, ఉసిరిక దానం ఇస్తే కలిగే ఫలితాలు ఏమిటి, ఇవన్నీ కూడా నేను సపరేట్గా వీడియో చేస్తాను. తెల్లవారుజామున ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్న తర్వాత మన ఇంట్లో మిగతా పనులన్నీ చేసుకొని కూడా మీరు కార్తీక పురాణం చదువుకుంటే చాలా మంచిదండి. ఇలా నెల రోజులు కూడా ఏ రోజుకి ఆ రోజు కార్తీక పురాణం చదువుకోండి. అవకాశం ఉన్నవాళ్ళు చదువుకోవటానికి అవకాశం వచ్చండి, మాకు చదువుకోగలం అనుకున్న వాళ్ళు చదువుకోండి. లేదా అవకాశం లేని వాళ్ళు వాళ్ళ ఫోన్లో కూడా పెట్టుకొని మనం డైలీ ఏ రోజుకి ఆ రోజు అలా కూడా వినొచ్చండి. ఇంకా కార్తీక మాసంలో గౌరీదేవిని పూజించడం వలన కలిగే ఫలితాలు ఏమిటి, ఈ కార్తీక మాసంలో గౌరీదేవిని ఎందుకు పూజిస్తారు, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు కూడా మనం నియమ నిష్టలతోటి భక్తితోటి ఆ బోళాశంకరుని మనం పూజించడం వలన మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. అసలు కార్తీక మాసాన్ని పుణ్యాన్ని సంపాదించుకునే మాసంగా చెప్తారనమాట. తద్వారా మనకి ధనం కూడా లభిస్తుంది కదా. కార్తీక మాసంలో నెల రోజులు కూడా పూజ చేస్తే ఫలితాలు ఏమిటి అవన్నీ కూడా నేను వివరంగా చెప్పానండి. ఏమైనా డౌట్స్ అనేది కార్తీక మాసం గురించిన సందేహాలుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కార్తీక మాసానికి సంబంధించిన నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో నేను షేర్ చేస్తానండి. మీరు దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన ఛానల్లో అన్నీ కూడా అందరూ కూడా సులువుగా చేసుకునేలాగానే నేను చెప్తానండి. అవకాశం ఉన్నంత వరకు మాత్రమే చేసుకోమని చెప్తాను. అలాగే హంగులకి ఆర్భాటాలకి పోయి మనం పూజలు అనేది చేసుకోకూడదండి. అలాగే భక్తి అనేది ప్రధానం అండి. మన దగ్గర ఎంత భక్తి భావంతో మనం ఆ పరమేశ్వరుణ్ణి, ఆ బోలాశంకరుణ్ణి మనం ఆరాధిస్తున్నాము అనేది మాత్రమే ఆ ఈశ్వరుడు చూస్తాడండి. అంతేకాని మనం ఎన్ని రకాల పుష్పాలు పెట్టాము, ఎన్ని రకాల నైవేద్యాలు చేశాము, ఇలా ఎంతగా అలంకరించాము అనేది కాదండి. మనం ఎంత భక్తితోటి ఆ స్వామివారి ఎందు మనకున్న భక్తిని మాత్రమే చూస్తాడు. కాబట్టి ఆ భక్తి భావంతో ప్రతి ఒక్కరం కూడా ఈ కార్తీక మాసాన్ని సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.